నమస్కారం ఫ్రెండ్స్, స్మార్ట్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరికి ఇది ఒక అత్యంత ముఖ్యమైన మరియు షాకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. మీరు థంబ్నెయిల్లో చూసింది అక్షరాల నిజం. టెలికాం రంగంలో పెను మార్పులు రాబోతున్నాయి. గత కొంతకాలంగా మనం ఎంజాయ్ చేస్తున్న ఉచిత ఆఫర్లకు కాలం చెల్లినట్లే కనిపిస్తుంది. మీ జేబులకు చిల్లు పడే వార్త ఇది. పూర్తి వివరాలకు తెలియజేయాలంటే మీ ఈ వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా అందరికీ బ్యాడ్ న్యూస్ ఏంటంటే 5G ఉచిత సేవలు బంద్. భారతదేశంలో 5G launch అయినప్పటి నుండి జియో మరియు Airtel కు తమ వినియోగదారులకు అన్లిమిటెడ్ 5G డేటాను welcome offer కింద ఉచితంగా అందిస్తున్నాయి. దీనివల్ల మనం డేటా లిమిట్ గురించి ఆలోచించకుండా హై స్పీడ్ ఇంటర్నెట్ను వాడుతున్నాం. కానీ తాజా సమాచారం ప్రకారం టెలికాం కంపెనీలు ఈ పీరియడ్కు ముగింపు పలకబోతున్నాయి. ఇకపై 5G సేవలు ఉచితంగా ఉండవు. 5G network విస్తరణ కోసం పెట్టిన భారీ పెట్టుబడులకు రాబట్టుకోవడానికి కంపెనీలు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అంటే త్వరలోనే 5G వాడాలంటే ప్రత్యేకంగా డేటా ప్యాకులు వేసుకోవాల్సిందే. ఇక రెండవ విషయానికి వస్తే అతిపెద్ద షాకింగ్ న్యూస్ ఏంటంటే భారీగా పెరగనున్న టాప్అప్ ధరలు. కేవలం 5G ఉచిత సేవలు ఆగిపోవడమే కాదు, ప్రస్తుతం మనం వాడుతున్న 4G prepaid మరియు పోస్ట్ పెయిడ్ ప్లాన్ ధరలు కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. టెలికాం కంపెనీలు తమ ఒక్కో వినియోగదారుని నుండి వచ్చే సగటు ఆదాయాన్ని పెంచుకోవాలని చూస్తున్నాయి. ఎన్నికల తర్వాత ఈ ధరల పెంపు ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ పెంపు సుమారు 15 నుండి 20% వరకు ఉండొచ్చని సమాచారం. అంటే మనం ఇప్పుడు 200 పెట్టి చేసుకునే రీఛార్జ్కి రేపు 240 రూపాయలు లేదా 250 రూపాయలు చెల్లించవలసి రావచ్చు. సో ఫ్రెండ్స్, మొత్తంగా చూస్తే మొబైల్ వినియోగదారులకు రాబోయే రోజులు కాస్త భారంగానే ఉండబోతున్నాయి. అన్లిమిటెడ్ ఫ్రీ డేటా రోజులు పోయి డేటాను పొదుపుగా వాడుకునే రోజులు మళ్ళీ రాబోతున్నాయి. మీ ప్రస్తుత ప్లాన్ గడువు త్వరలోనే ముగుస్తుంటే ధరలు పెరగకముందే ఈ 3 నెలల లేదా ఏడాది పాటు ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవడం ఉత్తమం. దీనివల్ల కొంతమేర డబ్బు ఆదా చేసుకోవచ్చు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన టెక్ మరియు టెలికాం అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.